Hello everyone, welcome to Indian Travel Guide. మన ఇండియన్ ట్రావెల్ గైడ్లో ఈసారి సిరీస్ అంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై వీడియోలండి. అన్నీ కూడా చార్ధామ్ గురించే. చార్ధామ్, గంగోత్రి, yamunotri, kedarnath, బద్రీనాథ్, అట్లాగేంటంటే పంచ బద్రీలు, అట్లాగే పంచ ప్రయాగలు కూడా, అట్లా ఎన్నో ఎన్నో ఉన్నాయండి. ఇంకా తుంగనాథం ఉంది, ఇంకా ఎన్నో ఉంటాయి అంటే ఎన్నో ఎన్నో ఉన్నాయి. కేవలం చార్ధామ్ అంటే ఈ నాలుగు క్షేత్రాలే కాదండి, చాలా చాలా ఉన్నాయి. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్, వేల రకాల పూలండి. ఆగస్టు సెప్టెంబర్లో వెళ్తే అసలు అద్భుతాన్ని. అట్లాగే ప్రతి విషయం జాగ్రత్తలు కావచ్చు, food కావచ్చు, ఏ టు జెడ్ అన్ని వివరంగా వన్ బై వన్ చెప్తారండి. ఇక చార్ధామ్ యాత్ర ప్రారంభిద్దాం. ఏమంటే చార్ధామ్ వెళ్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే కనుక ఉత్తరాఖండ్ గవర్నమెంట్కి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏమని, పలానా చోటకి మేము వస్తున్నాము అంటే గంగోత్రికి ఇలా టైంకి వస్తున్నాము, యమునోత్రికి వస్తున్నాము, ఇట్లా ప్రతిదీ కూడా వివరంగా మనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉత్తరాఖండ్లో ఉంటాం అనేది మనం ఖచ్చితంగా తెలియజెప్పాలండి. ఆ తెలియ ఎలా తెలియజెప్పాలి మనం? ఫస్ట్ ఏంటంటే ఉత్తరాఖండ్ వెబ్సైట్లోకి వెళ్దాం. ఏమండి, రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అంటారు. ఆ రిజిస్ట్రేషన్ దాంట్లో ఎలా వెళ్ళాలి ఏంటి, ఆ వెబ్సైట్ అంతా కూడా చక్కగా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. జస్ట్ మీరు ఏం లేదు, చక్కగా మీరు ఓపెన్ చేసేసి మీరు ఇదిగో ఈ రోజు నుంచి ఈ రోజు బయలుదేరుతున్నాం. సహజంగా అంటే ఉత్తరాఖండ్ అంటే ఈ చార్ధాములు, గంగోత్రి కావచ్చు, yamunotri కావచ్చు, బద్రి కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా మీకు పన్నెండు రోజులు పట్టుద్ది. ఈ పన్నెండు రోజుల పాటు ఏ రోజు మీరు ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నారు, ఉదాహరణ హరిద్వార్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ప్రయాణం అనుకున్నాం. మీకు దాంట్లో ప్రతిదీ కూడా వివరంగా అడుగుతారు. జస్ట్ మీ పేరు, ఎంతమంది వెళ్తున్నారు, ఏంటి, గ్రూప్గా వెళ్తున్నారా, ఇండివిజువల్గా వెళ్తున్నారా, ట్రావెల్గా వెళ్తున్నారా, ఇవన్నీ కూడా అడుగుతారు. చక్కగా మీరు ఏంటంటే హ్యాపీగా మీరు చక్కగా అంతా ఫిల్ చేసేయండి. ఫిల్ చేయగానే మీకు ఏమైందంటే ఒక పీడిఎఫ్ ఫైల్ వస్తుంది. ఆ పీడిఎఫ్లో ఏముంటుందంటే కనుక ఇట్లా మీ పేరు, అంటే ఎంతమంది వెళ్తున్నారు, ఏ రోజు గంగోత్రి, ఏ రోజు yamunotri. ఎందుకంటే కనుక ఈ రిజిస్ట్రేషన్ దేనికంటే కనుక అసలు ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కనుక ఎంతమంది టూరిస్టులు వస్తున్నారు, వాళ్ళ సెక్యూరిటీ గురించి కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు, ఆ జాగ్రత్త తీసుకుంది. అది కూడా మంచిదే కదా. ఎవరో ఏదో చెప్పారని చెప్పి రిజిస్ట్రేషన్ ఏం లేకుండా గబగబా వెళ్ళిపోవద్దు. చాలా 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 ఇబ్బందులు పడతారు. ఎన్ని ఇబ్బందులు పడతారో మీకు తెలియదు. ఎందుకంటే కనుక హరిద్వార్ దగ్గర నుంచి మీరు ఎక్కడైతే హరిద్వార్ నుంచి మీరు బయలుదేరతారో చార్ధామ్ పూర్తి చేసుకొని బద్రీనాథ్ నుంచి మళ్ళీ ఋషికేశ్ మీదుగా హరిద్వార్ వస్తారు. ఈ లోపు చాలాసార్లు మిమ్మల్ని అడుగుతారు. కేవలం దేవస్థానంలో దర్శనానికే కాదండి, బయట చాలాసార్లు హరిద్వార్ దాటామనుకోండి ఒక వంద కిలోమీటర్ల దాకా బండి ఆపుతారు. డ్రైవర్కి కూడా అడుగుతుంది. ఒక వంద కిలోమీటర్లు వెళ్ళిపోయామనుకోండి చక్కగా బండి ఆపేస్తారండి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ వాళ్ళు. ఆపి ఏం చేస్తారు, అడిగితే బండి ఫిట్నెస్ చెక్ చేస్తారు, డ్రైవర్ సంబంధించిన ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అట్లాగే ఈ దీంట్లో టూరిస్టులు ఎంతమంది వస్తున్నారు, వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, ఆ పేపర్స్ కూడా డ్రైవర్ ఇవ్వాలి. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఏ రిజిస్ట్రేషన్ లేకుండా వెళ్ళొద్దు. అట్లాగేంటంటే మీరు ఇండివిజువల్గా వెళ్ళారనుకోండి, చక్కగా ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేదు టూరిస్టులు వెళ్ళారనుకోండి, ఆ టూరిస్ట్ వాళ్ళే మొత్తం చేస్తారు, ఇబ్బంది లేదు. నేను అన్ని విషయాలు అందరికీ చెప్పాలి కదా. సో అంతవరకు బాగానే ఉంది, హ్యాపీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, హ్యాపీగా అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఈ చార్ధామ్లో అండి yamunotri కానీ kedarnath కానీ ఖచ్చితంగా ట్రెక్కింగ్ ఉంటుంది. మిగతా రెండు చోట్ల ఎలాంటి ట్రెక్కింగ్ ఉండదు, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ yamunotri అనుకోండి ఐదారు కిలోమీటర్లు కాబట్టి ఏ డోలీనో పోనీనో ఎక్కేస్తాం అయిపోద్ది. కానీ kedarnath ఇరవై రెండు కిలోమీటర్లు, చాలా చాలా రిస్కీ, చాలా చాలా టెన్షన్. చార్ధామ్ అనగానే కేదార్నాథే గుర్తుకొస్తుంది, అమ్మో kedarnath ఏం అక్కర్లేదండి, చాలా చాలా హ్యాపీ. కొన్ని లక్షల మంది ఇళ్ళు వస్తున్నారు, ఎలాంటి టెన్షన్ ఏం లేదు, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ఖచ్చితంగా నేను పోల్చకూడదు కానీ ఏ మనాలిలో ఏ ఊటీ వెళ్ళినంత హ్యాపీగా వెళ్ళొచ్చు, అనవసరమైన టెన్షన్ పెట్టుకోవద్దు. సో బాగానే ఉంది. ఈ చార్ధామ్లో ఏంటంటే కనుక ఈ కేదార్నాథ్లో డోలీ ఎక్కాలా పోనీ ఎక్కాలా అవి వేరే విషయం, కానీ హెలికాప్టర్ సౌకర్యం కూడా ఉంది. కానీ మనం వెళ్ళిపోయి హెలికాప్టర్ ఎక్కేస్తామంటే కుదరదు, చక్కగా ముందు బుక్ చేసుకోవాలి. ఆ హెలి యాత్ర ఎలా బుక్ చేసుకోవాలి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక అది ఎలా మీరు సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేస్తాం జీమెయిల్, అంత ఈజీగా కాదు, చిన్న మెలుకు ఉంది, చాలా జాగ్రత్తగా వినండి. మీరు హెలికాప్టర్లో kedarnath వెళ్ళాలంటే రాను పోను డోలీ ఖర్చుతో మీరు వెళ్ళొచ్చు. జస్ట్ డోలీ ఖర్చుతోటి ఐదారు వేలతోటి రాను పోను వెళ్ళొచ్చు. మిగతా చాలా ఉన్నాయి, వేరే విషయం. నేను ఉత్తరాఖండ్ గవర్నమెంట్ హెలియాత్ర వెబ్సైట్ గురించే చెప్తున్నాను. మీరు ఏంటంటే ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేయండి, లేదా వెబ్సైట్లోకి వెళ్ళిపోయి గూగుల్ని అడిగినా చెప్పేస్తుంది ఉత్తరాఖండ్ హెలికాప్టర్ యాత్ర అంటే వచ్చేస్తుంది. చక్కగా ఏంటంటే మీరు అకౌంట్ ఓపెన్ చేయండి. ఈ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అంటే హెలి యాత్ర అంటే హెలికాప్టర్ సంబంధించిన సైట్ అనమాట. ఈ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే కనుక మీకు రెండు పాస్వర్డ్లు వస్తాయి. ఒకటేంటంటే మీ మెయిల్కి వస్తుంది, రెండోది ఏంటంటే మీ ఫోన్కి వస్తుంది. మీ యొక్క బాక్సులో ఏం చేస్తారంటే మెయిల్ పాస్వర్డ్ని మెయిల్లోనే ఎంటర్ చేయండి, అట్లాగే ఫోన్కి వచ్చే పాస్వర్డ్ని ఫోన్లోనే ఎంటర్ చేయండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే. చక్కగా మీరు ఏం చేస్తారు అంటే హ్యాపీగా అకౌంట్ సైన్అప్ చేసి రెడీగా ఉంచుకుంటారు. ఇక నెక్స్ట్ ఏంటి, హెలికాప్టర్ని బుక్ చేయాలి. ఏమండి, హెలికాప్టర్ బుక్ చేయడానికి నేను చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. తిరుపతి టికెట్లు ఎంత తొందరగా టకటకటక అయిపోతాయో అంత ఫాస్ట్గా అయిపోతాయి, అది చాలా ఇంపార్టెంట్. అట్లాగే దీంట్లో ప్రొసీజర్ ఉంది. తిరుపతిలో టికెట్ ఎలా వస్తాయి, పలానా నెలలో పలానా రోజు పదకొండు గంటలకు సైట్ ఓపెన్ అవుద్దని చెప్తాం. మనందరం రెడీగా ఉంటాము, ఆధార్ కార్డు చక్కగా కాపీ చేసి పెట్టుకుంటాం, టకటక చేస్తాం. సేమ్ అదే ప్రొసీజర్ ఇక్కడ కూడా అంటే ఎలాంటి ఇదేం లేదు. చక్కగా మీరు ఆ సైట్లోకి వెళ్తే పైన స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి ఆగస్టులో వచ్చే యాత్రికుల కోసం హెలికాప్టర్ సంబంధించినంత స్లాట్స్ అన్నీ కూడా ఈ టైంలో ఈ నిమిషానికి ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు జూన్లో వెళ్తున్నారు, పైన మీకు స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది. జూన్ నెల తాలూకు హెలికాప్టర్ స్లాట్స్ అన్నీ కూడా మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి పదో తారీఖు అని ఉంటుందండి. కరెక్ట్గా మీరు ఆ టైంకి పన్నెండు గంటల టైంకి రెడీగా ఉంటే పదకొండు యాభై ఐదు కల్లా సైట్ ఓపెన్ చేసి పెట్టుకుంటాం. ఎందుకంటే ముందే మనం అకౌంట్ ఓపెన్ చేసి పెట్టినాం కదా, ఆధార్ కార్డు కాపీ చేసి పెట్టుకొని టక్మని కొట్టి మీ పేరు దగ్గరికి వెళ్ళిపోయి టకటక మీరు ఎంతమంది వెళ్తున్నారు అంతమందికి టకటకటక కొట్టేసి ఎంటర్ కొట్టేయండి.
వెంటనే ఏమవుతుందో తెలుసా మీకు, ఏ టైం కావాలో అడుగుతుంది. మార్నింగ్ సిక్స్కి కావాలా, ఫైవ్ ఫైవ్ అవర్కి కావాలా, ఎయిట్కి కావాలా, నైన్కి కావాలా అడుగుతుంది. మీరు ముందే ప్లాన్ చేసుకోండి, అప్పుడు ఊరికి ఆలోచించి ఆ ఎదురు డిస్కషన్ పెట్టుకోవద్దు. సో పది ఓకే, టెన్ ఓ క్లాక్ ఓకే, పదో తారీఖున టెన్ ఓ క్లాక్కి టక్ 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 అని కొట్టేసేయండి, అయిపోద్ది. లేదు ఆలోచించారా, లేదా ఆధార్ కార్డును ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెక్ చేసుకుని ఇవన్నీ చేశారా, తిరుపతి టికెట్ లాగా ఐదు నిమిషాలు అయిపోతాయి. అది హెలికాప్టర్ ప్రొసీజర్. సో ఇప్పుడు ఏం చేసాం మనం, ఇప్పటివరకు మీకు అర్థమైంది కదా, హెలికాప్టర్ గురించి చెప్పాను, అట్లాగే రిజిస్ట్రేషన్ గురించి చెప్పాను. ఈ రెండు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, సో చక్కగా ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాము. అట్లాగే ఏంటంటే హెలికాప్టర్ ఎలా అనుకోండి, చక్కగా చెప్పే కదా, ఆ సైట్లోకి వెళ్ళి చక్కగా బుక్ చేసుకున్నాం. నెక్స్ట్ ఏం చేయాలి మనం, నెక్స్ట్ టికెట్స్. ఏమంటే సహజంగా ఏంటంటే పదిహేను రోజులు మనం ట్రావెల్ చేస్తామండి. నేను చార్ధామ్ గురించి చెప్తాను కాబట్టి చెప్తానండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్ ఫెసిలిటీస్ చాలా చాలా ఉన్నాయండి, అన్ని చోట్ల నుంచి ఉన్నాయి, don't worry. So కాకపోతే ఏంటంటే ఇందులో ఏపీ ఎక్స్ప్రెస్ అండి. ఏపీ ఎక్స్ప్రెస్ అనేది కేవలం ట్వంటీ ఫైవ్ అవర్స్లో చక్కగా హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా రావచ్చు. అంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఏపీ ఎక్స్ప్రెస్ లేదా తమిళనాడు లేదా కేరళ, చూడండి రెండు మూడు గంటల తేడా ఉంటుంది, చక్కగా వెళ్ళొచ్చు. అట్లాగే ఇంకో ఫెసిలిటీ ఏంటంటే కనుక ఫ్లైట్ అండి. మీరు కనుక ఏంటంటే కనుక ఏమండి దాదాపు ట్వంటీ ఫైవ్ అవర్స్ అంటే థర్టీ అవర్స్ అనుకోండి, మీ థర్డ్ ఏసీ సెకండ్ ఏసీ అలా పెట్టగలరు అనుకోండి, చక్కగా మీరు ఫ్లైట్లో వెళ్ళొచ్చు. నేను ఫ్లైట్ ఎలా ఉంటుందంటే కనుక నేను చెప్తానండి. ఫ్లైట్లో ఏంటంటే దాదాపుగా ఏంటంటే కొద్దిగా ఇవాళ ఏంటంటే నెల ముందు రెండు నెలల ముందు కాదండి, ఒక రోజు ఒక రోజు ముందు చేస్తే ముప్పై వేలు ఉంటుంది, ఏంటి అరగంట ముందు చూస్తే మూడు వేలు ఉంటుంది. దాన్ని ఎవరు ఏం చేయగలిగింది లేదు. చక్కగా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే దాదాపుగా కనీసం మీరు రిటర్న్లో అయినా సరే ఫ్లైట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే బాగా అలసిపోయి ఉంటాం మనం. చక్కగా మీరు ఫ్లైట్ బుక్ చేశారనుకోండి, ఫ్లైట్లో ఇంకో ఇబ్బంది ఉంది. దాదాపుగా డైరెక్ట్గా సపోజ్ విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, డైరెక్ట్ ఫ్లైట్ ఉందనుకోండి one hour one and half అవర్లో వచ్చేస్తాం. ఒక్కొక్కసారి ఏంటంటే పద్నాలుగు గంటలు, పదిహేను గంటలు, పదహారు గంటలు ఉంటుంది. అప్పుడు ఇబ్బందే కదా. అప్పుడు ఏంటంటే ఏ నైట్ టైం ఉందనుకోండి, చక్కగా ఏంటంటే ఎయిర్పోర్ట్లో దాదాపు ఏడు గంటలు తొమ్మిది గంటలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి తప్పదు ఇంకా ఫ్లైట్లో. కాకపోతే ఏంటంటే ఈ ట్రైన్లో కంటే చక్కగా వెళ్ళి చక్కగా ఎయిర్పోర్ట్లోనే మనం అటు ఇటు తిరిగి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే అంత స్ట్రెయిన్ ఉంటుంది కాబట్టి దాదాపు రిటర్న్ మాత్రం ఫ్లైట్ బుక్ చేసుకోండి. కనెక్టింగ్ ఫ్లైట్ ఉందనుకోండి, ఒక్కొక్కసారి సపోజ్ ఏ బెంగళూరులోనో ఒక six hours seven hours gap ఉందనుకోండి, చక్కగా మీరు ఏం చేస్తారు అంటే హ్యాపీగా బయటకు వచ్చేసి శుభ్రంగా భోంచేసి వచ్చేయండి. లేదంటే ఎయిర్పోర్ట్లో అండి దోశ మూడు వందలు, ఇంకేదో నా బోటులు ఉందనుకో, ఇంకేదో కావాలనుకో పదకొండు వందలు పన్నెండు వందలు. డబ్బుల గురించి కాదు, సహజంగా మనకి కనుక టైం ఉంటే కనుక చక్కగా బయటికి వెళ్ళి రావచ్చు. నేనైతే బెంగళూరులో అదే పని చేశా, శుభ్రంగా బయటికి వెళ్ళాను, ఏ ఆటోలో వెళ్ళి వచ్చాను, రెండు వందలు మూడు వందలు అయింది, శుభ్రంగా భోంచేసాం వచ్చాం. సో జస్ట్ మీ ఐడియా కోసం చెప్తాను. కానీ రెండు గంటలు మూడు గంటలు ఉంటే మాత్రం మీరు బయటికి వెళ్ళొద్దు, మళ్ళీ చెకింగ్ మొత్తం చేయాల్సి ఉంటుంది. మీరు బయటికి వెళ్తే కనుక అంత అన్ని చెకింగ్లు చేయాల్సి ఉంటుంది. అట్లాగేంటంటే కనుక ఖచ్చితంగా మీరు ఢిల్లీ వెళ్తే కనుక డెస్టినేషన్ పాయింట్ అంటే మన లగేజ్ అనేది ఢిల్లీలోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను, లగేజ్ డెస్టినేషన్ ఏంటని అడగండి.
ఎందుకైనా మంచిది, వెనక స్లిప్ కూడా అంటిస్తారు, దాని మీద ఒకసారి చెక్ చేసుకోండి. సో టికెట్లు అయిపోయినాయి. టికెట్లు అయిపోయిన తర్వాత మనం ఇండివిజువల్గా వెళ్ళామనుకోండి, అది వేరే విషయం. దాదాపుగా మీరు వ్యక్తిగతంగా వెళ్ళొద్దు, ట్రావెల్స్లోనే వెళ్ళండి. ఓకే, సో మీరు ట్రావెల్స్లో వెళ్ళారనుకోండి, సహజంగా ఏంటంటే ట్రావెల్స్ వాళ్ళు అందరూ అన్నీ A to Z New Delhi railway స్టేషన్లో మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ టెన్ వరకు మన కోసం అన్ని వ్యాన్లు పెట్టుంటాయండి. కేవలం న్యూఢిల్లీ రైల్వే స్టేషనే గుర్తుపెట్టుకోండి. మీరు టికెట్లు బుక్ చేసేటప్పుడు కూడా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ మాత్రమే బుక్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మీరు చక్కగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఏంటంటే దిగిన తర్వాత చక్కగా ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడుకున్నాం, వాళ్ళు మనకు రూమ్ ఇస్తారు, మంచి food పెడతారు అని చెప్పి హ్యాపీగా మీరు బయటకు అలా వచ్చారనుకోండి, ఇబ్బంది పడతారు. ఎవరైనా సరే డైరెక్ట్గా మిమ్మల్ని ఎక్కించుకొని మీ లగేజ్ని పైన వేసేసి డైరెక్ట్గా హరిద్వార్ తీసుకెళ్తారు, మధ్యలో భోజనానికి ఆపుతారు, స్నానానికి కూడా ఉండదు. అందుకని మీరు చక్కగా ఏం చేస్తారంటే రైల్వే స్టేషన్లోనే మరి ఎట్లాగో మనం ఏసీలో వస్తాం కాబట్టి second A C third A C second A C third ఏసీలో వస్తాం కాబట్టి ఆ టికెట్ చూపించేసి చక్కగా మీరు ఫ్రెష్ అయ్యి హ్యాపీగా బయటకు వచ్చి ఏదో ఒకటి తినేయండి. తినేసి శుభ్రంగా వ్యాన్లో ఎక్కండి, అదొక పద్ధతి. అలా కాకుండా మీరు ఫ్లైట్లో వచ్చారనుకోండి, ఎర్లీ మార్నింగ్ మీరు వచ్చేటట్టుంటే డైరెక్ట్గా ఏంటంటే ఎయిర్పోర్ట్ నుంచి హ్యాపీగా నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి వచ్చేసేసి అక్కడ గ్రూప్ తోటి జాయిన్ అవ్వండి, అదొక పద్ధతి. సో అట్లాగే ఏంటంటే కానీ ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ అనుకోండి, చాలా ఉద్యమం అనుకోవచ్చు. నేను అందరికీ అన్ని విషయాలు చెప్పాలి కదండి. మీరు కనుక టెర్మినల్ వన్లోంచి బయటకు వస్తే దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ఫ్లైట్లన్నీ టెర్మినల్ వన్లోకే వస్తాయి. చక్కగా మీరు బయటకు వచ్చారనుకోండి, ఢిల్లీ ఆర్టీసీ బస్సులు చక్కగా రెడీగా ఉంటాయి. హ్యాపీగా అట్లా జస్ట్ అలా బయటకు వచ్చేసి చక్కగా ఎక్కేసి ఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర దిగటమే, ఏం లేదనమాట. అట్లా కాకుండా రెండు మూడులో వచ్చిందనుకోండి, మెట్రో ఉంటుంది, మెట్రోలో వచ్చేస్తారు డైరెక్ట్గా నిజాముద్దీన్. డైరెక్ట్గా ఏంటంటే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర మెట్రో ఉంటుంది అనుకోని, కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కాదండి, మేము హరిద్వార్ నుంచి టికెట్లు బుక్ చేసామండి గ్రూప్గా అని చెప్పి అన్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఏంటంటే డైరెక్ట్గా హరిద్వార్, ఢిల్లీ నుంచి హరిద్వార్ ట్రైన్స్ ఉన్నాయి. లేదంటే కనుక ఢిల్లీ వచ్చేసి ఆనంద్ విహార్ బస్ స్టాండ్ నుంచి కూడా చక్కగా మీరు హరిద్వార్ వెళ్ళి మీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సో అంతవరకు క్లియర్ కదండి. ఓకే, సో ఆ తర్వాత చక్కగా మనం రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాము, ఫ్లైట్ టికెట్లు, ట్రైన్ టికెట్లు ఆ సెక్షన్ అయిపోయింది. తర్వాత ఎలాంటి ట్రావెల్స్ని మనం బుక్ చేసుకోవాలి ఏమంటే కొద్దిగా అటు ఇటుగా ముందు వెనక వెనక ముందైనా సరే నీకు ప్రతి విషయం అర్థం కావాలని నేను చెప్తున్నానండి. ఇప్పుడు ట్రావెల్స్లో చాలా చాలా ట్రావెల్స్ ఉంటాయండి, కానీ చార్ధాములో మీరు ట్రావెల్స్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు కాదండి, పదిహేను రోజుల ప్రయాణం ప్లస్ food, అకామిడేషను, ఏ గైడు, ఇట్లా చాలా చాలా ఉంటాయి. సో మీరు ఏం చేస్తారు అంటే కనుక సహజంగా ఏంటంటే ఎవరైనా సరే టెంపోనే బుక్ చేసుకుంటారు. ఈ టెంపో బుక్ చేసినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఇరవై ఆరు సీట్లు అనే దాన్ని దాదాపుగా బుక్ చేసుకోవడానికి మీరు చెయ్యొద్దండి. ఎందుకు అంటే కనుక ఈ కాళ్ళు ఉంటాయి కదా, పదిహేను రోజులు ప్రయాణం అండి. అన్నిట్లో ఏంటంటే కనుక అంతా కూడా డే టైమే ప్రయాణం, రాత్రిపూట ప్రయాణం ఉండదు. చార్ధాములు, హిమాలయాలు, ఘాటీలు, కొండలు, అక్కడేంటంటే డే టైంలో కనుక జర్నీలో కాలు దగ్గర ఉందనుకోండి మోకాళ్ళ నొప్పులన్నీ వస్తాయి. సో నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు సహజంగా ఆడపిల్లలు షార్ట్స్ వేసుకుంటారు.
మనం చూస్తుంటాం. సహజంగా కొంతమంది విమర్శిస్తుంటారు కూడా, ఏంటి అమ్మాయి షార్ట్స్ వేసుకొని అలా ఇలా ఇలా అని చెప్పి. సార్ మీకు విషయం తెలుసా అండి, మీరు చార్ధామ్ వెళ్ళేటప్పుడు మీకు అర్థమవుద్దండి ఆ ఫీలింగ్, కంఫర్ట్నెస్ గురించి. ఏమంటే ఈ షార్ట్స్ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే అంటే మోకాళ్ళ నొప్పులు రావండి. ఇప్పుడు ఎక్కువ Traveling చేస్తున్నాం, ఇప్పుడు నేను ప్యాంట్లు వేసుకున్నాను, నేను కూర్చుంటానండి ఒక ఏడు గంటలు, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. అదే షార్ట్స్ వేసుకోండి, ఖచ్చితంగా మీరు ఈ ట్రావెల్లో షార్ట్స్ పెట్టుకోండి. చక్కగా షార్ట్స్ పెట్టారనుకోండి, చక్కగా ఇక్కడ దాకా షార్ట్స్ వేసుకుని కూర్చోండి. సో దాదాపుగా మీరు షార్ట్స్ మెయింటైన్ చేయండి. చక్కగా ఏంటంటే ఎక్కువ కూడా ఎప్పుడు కూడా మనం ఎవరిని కూడా ఎవరి డ్రెస్ కంఫర్ట్ని మనం విమర్శించకూడదండి, అది కన్వీనియంట్ అనమాట. సో అప్పుడు మనకు అర్థమైంది కదా, మనం కూడా షార్ట్స్ వేసుకోవాలి ఖచ్చితంగా. అట్లా అని చెప్పి షార్ట్స్ వేసుకొని సినిమాకి వీటికి వెళ్ళే వాళ్ళని నేను సమర్థిస్తున్నానని దయచేసి అనుకోవద్దండి. నేను కంఫర్ట్ గురించి చెప్తున్నా, చక్కగా షార్ట్స్ వేసుకోండి. అట్లాగే ఏంటంటే దానికంటే కూడా సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే టూ ప్లస్ వన్ అని చెప్పి టెంపో ఉంటాయండి, రెండు ఉంటాయి. టూ ప్లస్ వన్ ఉంటుంది, చక్కగా టూ ప్లస్ వన్ ఒక నాలుగైదు వేలు తేడా ఉంటుంది. చక్కగా టూ ప్లస్ వన్ ఉందో ప్రిఫర్ చేయండి. అట్లాగే food అండి, ఏమండి ఒకరోజు రెండు రోజులు కాదు, food అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మన తెలుగు వాళ్ళం ఏంటి ఒక్కరోజు ఆగుతాం అన్నం లేకపోతే, ఇక రెండో రోజు నుంచి అన్నం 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 అన్నం. పోనీ అన్నం తిందామా, చార్ధామంతా ఎయిటీ పర్సెంట్ ఉడికిస్తారండి, ట్వంటీ పర్సెంట్ ఉడికించరు. అది ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా అంతే, మరి ఏమి తినలేము, ఒకవేళ తినాలన్నా రెండు వందలు మూడు వందలు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా తెలుగు food పెట్టే ట్రావెల్స్ వాళ్ళని ఎంచుకోండి, అది చాలా ఇంపార్టెంట్. మీరు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం నేను చెప్తున్నాను. మీకు అర్థమైంది కదండి. కాస్త మనీ తక్కువ అనుకుంటే కనుక ట్వంటీ సిక్స్ సీటరు లేదా టూ ప్లస్ వన్. ఇవన్నీ కాదండి, మేము నలుగురమే వెళ్తున్నాము అనుకున్నారనుకుంటే చక్కగా మంచి రేటింగ్ ఉన్న ట్రావెల్ సంస్థలో కారు మాట్లాడుకోండి. మీకు సొంతంగా కారు ఉన్నా వద్దు, దయచేసి నేను తర్వాత చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో మీ సొంత డ్రైవింగ్ సొంత మాత్రం వాడద్దు చార్ధామ్లో, ఓకేనా? చక్కగా మీరు మాట్లాడుకోండి. సపోజు నేనున్నాను అనుకోండి, మీరు నలుగురం కలిసి వెళ్ళామనుకోండి, సపోజ్ ఉదాహరణకు ముప్పై వేలు అయిందనుకోండి, లక్ష ఇరవై వేలు అయిందనుకోండి నలుగురికి. అదే కనుక మీ నలుగురు కారులో వెళ్తే కనుక డెబ్బై ఎనభై వేలు అయిపోద్ది, సేమ్ ఫెసిలిటీస్. అట్లాగే చక్కగా మీకు అవన్నీ చెప్పానండి. ఇదంతా అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా ఏంటంటే కనుక బెస్ట్ సీజన్. నెక్స్ట్ ఏంటి బెస్ట్ సీజన్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి బెస్ట్ సీజన్. ఏమంటే చార్ధామ్ అండి దాదాపుగా ఆరు నెలలు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆరు నెలల్లో హయ్యెస్ట్గా ఎక్కువ మంది వెళ్ళేది మే జూన్. నేను ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏమంటే స్థలమహత్యాలు, హారతులు, పూజలు ఇవన్నీ ఓకే, కానీ ఫస్ట్ బేసిక్స్ తెలిసారనుకోండి మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా తిరిగి వచ్చేసి ఆనందంగా ఉండాలి ముఖ్యమైన ఉద్దేశంతో ఇదంతా చెప్తున్నారండి. బెస్ట్ సీజన్ ఏమండి మే జూన్. ఒక్క విషయం నిజాయితీగా మనం మాట్లాడుకుందామండి. ఎంప్లాయీస్ కదండి ఆ రెండు నెలలు, ఓ పది నెలలు పనిచేసి పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు ఇంకో దాని గురించి సెలవులు వస్తాయి, అప్పుడు వెళ్తాం.
సో మన బిజినెస్ మ్యాన్లు అంటే మనం చెప్తున్నానండి, మీరు డివైడ్ చేసుకోండి. మన బిజినెస్ మ్యాన్లు కాస్త రెండు నెలలు ఆగి వెళ్ళామనుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు సీజన్ ఏం కాదు కదా, ఇప్పుడు ఊటీలో ఇదనుకోండి ఎండాకాలమే వెళ్ళాలి, అలాంటి ప్లేస్ కాదు కదా. శుభ్రంగా నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, మే జూన్లో ఉంటుందండి చార్ధాము. అబ్బా అబ్బా ప్రత్యక్ష నరకం. కానీ వెళ్ళి దేవుడిని దర్శించిన తర్వాత మొత్తం పోద్ది, అది వేరే విషయం. ఏమండి, ఎక్కడైనా సరే కొన్ని వందల కిలోమీటర్లు ఘాటీ రోడ్డు మీద ఒక కారు కానీ ఏదో వెహికల్ కానీ వెళ్తుంటే కనుక ఇట్లా చక్కగా మూవ్ అవుతుంటే ఆనందంగా ఉంటుందా? మూవ్ అయ్యి ఆగి ఒక మూడు గంటల బ్రేక్, మూవ్ అయ్యి ఆగి మూడు గంటల బ్రేక్. మే జూన్ పరిస్థితి అండి. ఒక్కొక్క చాట ఏడెనిమిది గంటలు ఆపుతారండి. ఎండ, ధూళి, ఒక్కో చోట మనం ఈ ట్రాఫిక్లో ఆగినప్పుడు వాటర్ కూడా దొరకదు, మనమేమో తీసుకెళ్ళాం ఏముందిలే అని చెప్పి. కానీ ముఖ్యంగా నేను చెప్తానండి, ఈ చార్ధామ్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీతో పాటు food పెట్టుకోండి. food రేట్లు అయితే రెండు మూడు రేట్లు ఎక్కువ ఉంటే నా వచ్చినప్పుడు నేను ఆ విషయం చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో మే జూన్లో వెళ్తే కనుక మీరు విపరీతమైన రద్దీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మామూలు రద్దీ కాదన్నమాట, అది మాటల్లో చెప్పలేం. ఏంటి ఆ తర్వాత ఇంటికి ఫోన్ చేసి ఇక్కడ ఆరు గంటలు ఆపారు, ఇక్కడ ఏడు గంటలు ఆపారు, ఇక్కడ మేము ఇబ్బంది పెడతాం, ఇందులో అనవసరంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతాం. దయచేసి సాధ్యమైనంత వరకు మనకు అవకాశం ఉంటే చక్కగా నెక్స్ట్ వెళ్దాం. ఆ తర్వాత ఏంటి, వర్షాకాలం. ఈ వర్షాకాలం వెళ్ళినప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే జాగ్రత్తలు ఏంటంటే కనుక సక్సెస్ ఎక్కడన్నా ఆగేటప్పుడు అంత డే టైం అనే చెప్పే కదండి జర్నీ, నైట్ టైం ఉండదని చెప్పే కదా. చక్కగా ఏంటంటే కనుక ఎక్కడన్నా ఆగచ్చు, మంచి వాన చినుకులు, ఏంటి కారు ఏంటంటే ఆ కొండ కింద పెట్టి వెళ్ళకండి, కొద్దిగా వెహికల్ పక్కన పెట్టి వెళ్ళండి, ఆ కొండ కింద నడవకండి. చక్కగా కొండ కింద నడవకుండా ఆ సైడ్ ఆ అలకనంద మందాకి నదులు పారుతూ ఉంటాయి కదా, అవి చూసుకుంటూ చక్కగా అలా నడవండి. ఆ కొండ కింద నడవకండి, రాళ్ళు పడతాయి. అలాంటి జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత అండి సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుందండి హిమాలయాలు. నేను పోల్చకూడదు కానండి, ఏదో సినిమా చెప్పాలి అంటే హిమాలయాల గురించి మన టీవీలో చూశానండి. సావిత్రి ఎన్టీఆర్కి చెప్తుంది, హిమగిరి సొగసులు, హిమగిరి సొగసులు. అసలు నిజంగా అంటే ఆ సొగసులు అన్ని వ్యాలీ ఆఫ్ ఫ్లవర్, దాదాపు వెయ్యి రకాల పూలు, అద్భుతమైన రంగులతోటి బ్రహ్మకమలం, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే బ్రహ్మకమలం, ఇలాంటివన్నీ కూడా మీరు ఆ నెలలో చూడొచ్చు. చుట్టూ మంచు కొండలు, అంతా గ్రీనిష్, చల్లటి గాలి, చక్కగా ఇక్కడ నాగి ఆ మట్టి పాత్రలో టీ తాగుతూ చక్కగా మన ఇష్టమైన పిల్లలతో కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్తో కావచ్చు, హస్బెండ్తో కావచ్చు, లేదా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, హ్యాపీగా ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పండి. నిజంగా కనుక నేను సజెస్ట్ చేస్తే కనుక మీరు చివరి రెండు నెలల్లో వెళ్ళండి, ఒక అద్భుతాన్ని మీరు చూస్తారు.
ఇంకా కేవలం చాలా చాలా విషయాలు ఉన్నాయండి. సో బెస్ట్ సీజన్ గురించి చెప్పే కదా, నెక్స్ట్ ఏంటి? సో నెక్స్ట్ వచ్చి ఛార్జింగ్ అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఛార్జింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంతో అవసరమైతే తప్ప ఫోన్ వాడండి. దానికి తోడేంటి తెలుసా అండి, చార్ధామ్లో మీకు నెట్వర్క్ చాలా చాలా స్లో అండి, చాలా స్లో. ఎంత స్లో అంటే ఇరిటేషన్ వస్తుంది. అందుకని ఏం చేస్తారంటే మీరు రెండు సిమ్ములు పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకు చెప్తా అంటారంటే, నేను సపోజ్ మనం yamunotri దర్శనానికి వెళ్ళాము, ఇప్పుడు పార్కింగ్ అంటే కొన్ని వందల వేల వెహికల్స్ ఉంటాయి. మరి అవన్నీ ఎక్కడున్నాడు ఏంటి మనం తెలుసుకోవాలి కదా. అట్లాగే ఏంటంటే సంబంధించిన మనకు సర్కిల్ ఉంటుంది, మనతో వెళ్ళాము, వాళ్ళ కమ్యూనికేషన్ కూడా కావాలి కదా. అందుకని ఫోన్ ఛార్జింగ్ మాత్రం ఎంతో అవసరమైతే వాడండి. శుభ్రంగా ఏంటంటే సాయంత్రం మనం రూమ్కి వెళ్ళిపోతాము, ఏంటి అంత హ్యాపీగా ఉంటుంది. చక్కగా కావాల్సినంతసేపు చక్కగా మన వాళ్ళంతా మాట్లాడుకోవచ్చు, కావాల్సిన రీల్స్ షార్ట్లు కూడా చూసుకోవచ్చు. అట్లాగే ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఇక ఆ తర్వాత Traveling గురించి నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. ఏమండి, చార్ధాము అనేది కేవలము మన శ్రీశైలం రోడ్డు తిరుపతి రోడ్డు కాదండి. హిమాలయాలు వేల అడుగుల ఎత్తు, కింద కింద అంటే లోయల్లో నదులు కనబడుతుంటే ఇంత కనపడతాయండి. మీరు అలాంటి చోట్ల మన ఓన్ డ్రైవింగ్ ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. మనకు కారు ఉంది, కారు ఉంది కదా అని చక్కగా మనం వెళ్ళిపోవద్దండి, రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళిపోవద్దండి. ఏమండి, నేను ఒక మాట చెప్తానండి, అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, అంత దేవుడి దగ్గరికి వెళ్ళాం ఇలా జరిగింది అంటారండి. దయచేసి నేను చెప్తున్న ఒక విషయం చెప్పుకోండి, మనం చేసే నిర్లక్ష్యపు పనుల వల్ల దేవుడి మీద నిందలేయద్దండి. ఏమండి, అక్కడ ఓవర్టేక్ అసలు చేయకూడదండి. నేను ఎంతమందిని చూసాను తెలుసా ఓవర్టేక్ చేయటం. ఉన్నదే ఎంత రోడ్డు, దాంట్లో బర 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 ఓవర్టేకింగ్. అట్లాగే ఏంటంటే స్పీడు, హై స్పీడు. ఏమండి, హిమాలయాల్లో ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల నుంచి బండి వెళ్ళదండి, ఇంట్లో ఉంటుంది. అట్లాగే ఏంటంటే డ్రైవర్ అండి కనీసం మూడు గంటలకు ఒకసారి వెహికల్ ఆపాలి. ఎందుకంటే ఆ ఘాట్ల మీద బ్రేకుల వల్ల ఆగి వెళ్ళి ఆగి వెళ్ళటం వల్ల టైర్లు హీట్ అయిపోయి నిప్పు కణికల్లాగా అయిపోతాయండి, అంత ఇదిగా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి అలాంటి ప్లేస్లో ఇప్పుడు నాకు కూడా డ్రైవింగ్ వచ్చు, నాకు ఇరవై ఏళ్ళ నుంచి డ్రైవింగ్ ఉంది, అంత మాత్రం నేను కారు వేసుకుని వెళ్ళొచ్చా? కాబట్టి దయచేసి మనం చేసే పొరపాట్లు ఏంటి, రాత్రిపూట దర్శనానికి వెళ్ళొద్దు, పోనీ డోలీలు ఆపేశారు, కానీ మనం కొండెక్కేస్తే, మనం ట్రెక్కింగ్ చేస్తే చెప్పండి. ఇలాంటివన్నీ కూడా నైంటీ పర్సెంట్ మనం తప్పులు చేసి ఈశ్వరుడి మీద దర్శనానికి వెళ్ళారు, అలా జరిగింది ఇలా జరిగింది అనేది కాదు కదండి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించేసి ఓన్గా మాత్రం వెళ్ళొద్దు దయచేసి. అట్లాగేంటంటే నేను స్థలమహత్యాలు ఇవన్నీ ప్రతి ప్రతి ఇవన్నీ చెప్పేటప్పుడు అంటే ప్రతి విషయము చెప్తానండి. ప్రతి విషయం ఒక అద్భుతమైన, ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అద్భుతమైన ప్రదేశం మనకు ఉందండి చార్ధామ్. హ్యాపీగా వెళ్ళొచ్చు, తక్కువ ఖర్చుతో వెళ్ళొచ్చు. అట్లాగేంటంటే చార్ధామ్ ఎన్ని రకాలుగా వెళ్తారు ఏమంటే సైకిల్ మీద వెళ్తారు. ఏమండి, అమ్మని నాన్నని కావిడి మీద కూర్చోబెట్టుకొని కొడుకులు చార్ధామ్ యాత్ర తీసుకెళ్ళటం నేను చూశానండి. అంతకంటే చూడండి ఏం లేదు, అంతా బాగానే ఉంది, కేవలం తల్లిదండ్రులు తీసుకెళ్తారు మొక్కు కోసమని.
సాధువులు ఉంటారు, వెళ్తా నడుచుకుంటూ వెళ్తుంటారు ఒక పక్క నుంచి. మన బస్సులో కార్లో వెళ్తే నానా హైరాణ పడతాం. అట్లాగే ఏంటంటే ముఖ్యంగా మీరు చెప్పేది ఏంటంటే కనుక ఈ జాగ్రత్తలతో పాటు నెక్స్ట్ నుంచి మన హరిద్వార్ నుంచి అంటే హరిద్వార్ పుణ్యక్షేత్రాలు, అక్కడ రోప్ వేలు, చండీదేవి, మానసాదేవి, అసలు మామూలుగా ఉండదులే, గంగాహారతి, ఇవన్నిటితో పాటు ఏంటంటే కనుక నెక్స్ట్ హరిద్వార్కి వెళ్ళిపోదామండి. సో ఈ సిరీస్లో ఏంటంటే కనుక జస్ట్ జాగ్రత్తలు చెప్పాను, నెక్స్ట్ నుంచి పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా మీకు చెప్పుకుంటూ వస్తానండి నేను. సో నెక్స్ట్ చార్ధామ్ సిరీస్ టూలో మళ్ళీ మనం కలుద్దాము, ఓకేనా? మీ జీవీఆర్, thank you.